Hi, welcome to my channel. ఇక్కడ నేను పప్పు చేస్తాను. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. పప్పుకి బ్యాళ్ళు బాగా, కంది బ్యాళ్ళు బాగా కడుక్కున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, చింతపండు, మెంతాకు పప్పు చేస్తున్నాను. ఇక్కడ వీక్లీ వన్స్ ఒక టైం అయినా ఆకుకూరలు తినాలి. ఒక తూరి రెండు తూర్లైనా ఆకుకూరలు తినాలి కదా, అందుకని ఆకుకూర పప్పు చేస్తున్నా. ఇక్కడ ఆకుకూర కూడా బాగా ఇడిపించి కడిగేసేస్తున్నా ఆకుకూర. ఇంకా దీంట్లోకి పసుపు, ఉప్పు వేసి, వాటర్ వేసి 4 విజిల్లు వచ్చేసేంత వరకు గ్యాస్ మీద స్టవ్ మీద పెట్టేసేదే. పసుపు ఉప్పు కూడా వేసేసిన, ఇంకా వాటర్ వేసేసి పెట్టేదండి. పప్పు, ఈ పప్పు బాగా టేస్ట్ బాగుంటుంది. వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం గట్టిగా చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు ఎక్కువ ఆకుకూరలు ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా పెడితే పప్పు పిల్లలకు కూడా హెల్త్కు మంచిది. కొంతమంది బ్యాళ్ళు తింటే గ్యాస్ ట్రబుల్ అని తినరు. ఉత్త పప్పు తింటే గ్యాస్ ట్రబుల్ అండి. ఇలా ఆకుకూరలు వేసుకొని తింటే ఏ గ్యాస్ ట్రబుల్ ఉండదు. ఇంక ఇక్కడ తర్వాత వేసేస్తాను బాగా ఎనిపేసి, ఇంకా తర్వాత కాల్చినవన్నీ ఇవి తర్వాత బాగా వేసేసి ఇంకా తినేసేది. వేడి వేడి అన్నం లేక బాగుంటుంది. ఆదివారం రోజు చికెన్ మటన్ తిని హెవీ అయిపోయి ఉంటుంది కదా మసాలా. మండే రోజు పప్పు తింటే చాలా బాగుంటుంది పప్పు.